అందరికీ నమస్కారం. ముందుగా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. దేనిపై అంటే సోమనాథ టెంపుల్ పైన. సో ఎందుకు ఆర్టికల్ రాశాడంటే, కరెక్టు ఇప్పటికి జనవరి మాసానికి సోమనాథ టెంపుల్పై మొట్టమొదటిగా దాడికి గురి కావడం జరిగింది. ఆ గురైన సందర్భంగా ఇప్పటికీ వెయ్యి సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నరేంద్ర మోడీ ఒక భావోద్వేగంగా ఒక వ్యాసాన్ని రాయడం జరిగింది. సో ఈ రోజుకి చరిత్ర చూసినట్టయితే ఎక్కువ సార్లు దాడి జరిగిన దేవాలయంగా సోమనాథ్ టెంపుల్ గుర్తింపబడ్డది. సో అసలు ఈ సోమనాథ్ టెంపుల్ని ఎవరు ప్రతిష్టాపించారు, ఆ తర్వాత ఎవరు పూజించారు, ఆ తర్వాత ఈ సుల్తాన్లు మరియు మొఘల్స్ ఎందుకు దాడి చేశారని చెప్పి ఒకసారి మనం పూర్తిగా తెలుసుకున్నట్టయితే, ఈ సోమనాథ్ టెంపుల్ ప్రజెంట్గా గుజరాత్లోని పశ్చిమ తీరంలో ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొట్టమొదటిగా పేరుగాంచింది. సో ఈ జ్యోతిర్లింగాన్ని స్వయంగా చంద్రుడు ప్రతిష్టాపించాడని చెప్పి ఒక పురాణాలు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా దక్ష ప్రజాపతి చంద్రుడికి ఇచ్చిన శాపాన్ని తగ్గించుకోవడానికి, అంటే చంద్రుడికి క్షయ వ్యాధి అనే ఒక శాపం ఇస్తాడనమాట. ఆ శాపాన్ని తగ్గించుకోవడానికి చంద్రుడు ఈ జ్యోతిర్లింగాన్ని పశ్చిమ తీరంలో సముద్ర తీరానికి ప్రతిష్టాపించాడని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. ఆ తర్వాత రాముడు మరియు రావణుడు ఇద్దరు కూడా శివభక్తులు. సో వీళ్ళిద్దరు కూడా ఈ లింగాన్ని పూజించారని చెప్పి పురాణాలు చెప్తున్నాయన్న చెప్తున్నాయన్నమాట. సో ఇంతటి ఘన చరిత్ర కలిగిన ఈ సోమనాథ్ టెంపుల్ను మొట్టమొదటిగా వెయ్యి ఇరవై ఆరవ సంవత్సరంలో, అంటే కరెక్టు వెయ్యి సంవత్సరాల క్రితం మహమ్మద్ గజని దాడి చేయడం జరిగింది. ఈ దేవాలయాన్ని ధ్వంసం చేయడం జరిగింది. సో ఇప్పటికీ జనవరి మాసంలో, అంటే డేట్ అంటే కరెక్ట్ తెలియదు కానీ జనవరి మాసానికి కరెక్టు వెయ్యి సంవత్సరాలు. సో మహమ్మద్ గజని భారతదేశంపై దాదాపు పదిహేడు సార్లు దండయాత్ర చేయడం జరిగింది. దండయాత్రలో భాగంగా ఈ సోమనాథ టెంపుల్ని కూడా పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. సో అప్పటి నుంచి ఈ దేవాలయంలో చాలామంది భక్తులు అదివరకు వచ్చే క్రమంలో చాలామంది ఆగిపోవడం జరిగింది. నిత్య నైవేద్యం పూజలు అనేవి అంతగా లేకుండే అన్నమాట.
సో భయానితో ప్రజలు, భక్తులు అక్కడికి రావడం మానేశారు. కానీ ఆ దేవుణ్ణి మాత్రం ఎవరో ఒకరు పూజించేవాళ్ళు, ఎవరో ఒకరు దీపాన్ని వెలిగించేవారని చెప్పి చరిత్ర చెప్తుందన్నమాట. ఆ తర్వాత పన్నెండవ శతాబ్దంలో మహమ్మద్ గోరి కూడా ఈ సోమనాథ్ టెంపుల్ని ధ్వంసం చేయడం జరిగిందనమాట. ఇతను రెండవసారి ధ్వంసం చేయడం జరిగింది. ఆ తర్వాత కూడా భక్తులు భయభ్రా భయభ్రాంతులకు గురి కావడం, సో ఆ దేవాలయం అనేది పాక్షికంగా ధ్వంసం కావడం జరిగింది. ఆ ధ్వంసమైన తర్వాత కూడా భక్తులు మెల్లమెల్లగా రావడం ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత కాలంలో పద్నాలుగవ శతాబ్దంలో మహమ్మద్ ఖిల్జీ కూడా ఈ సోమనాథ టెంపుల్ని ధ్వంసం చేయడం జరిగింది. ఆ తర్వాత పదిహేడవ శతాబ్దంలో ఔరంగజేబు ఈ సోమనాథ్ టెంపుల్ని మరలా ధ్వంసం చేయడం జరిగింది. అంటే చరిత్ర చూసినట్టయితే దాదాపు నాలుగు సార్లు ఈ సోమనాథ్ టెంపుల్ని ఈ సుల్తాన్లు ధ్వంసం చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఒకటి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆ భక్తుల మనోభావాలు అనేది ఒక భక్తుల విశ్వాసానికి ప్రతీకగా ఉన్న సోమనాథ టెంపుల్ని భక్తులు ఎన్నడూ విడవలేదన్నమాట. వాళ్ళు ధ్వంసం చేసిన, భయభ్రాంతులకు గురి చేసినా కానీ ఏదో విధంగా అక్కడ పూజ చేసేవాళ్ళని చెప్పి, దీపం పెట్టేవాళ్ళని చెప్పి చరిత్ర చెప్తుందన్నమాట. ఆ తర్వాత క్రమంలో బ్రిటిష్ వారు రావడం జరిగింది ఇండియాకు. సో బ్రిటిష్ వాళ్ళు కూడా ఈ సోమనాథ టెంపుల్ని పట్టించుకోలేదు. సో మరి ఎవరు పట్టించుకున్నారని చెప్పి మనం ముఖ్యంగా చూసినట్టయితే భారత స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో భారతదేశానికి స్వతంత్రం రావడం జరిగింది. అప్పుడు దీపావళి రోజున పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరం దీపావళి రోజున సర్దార్ వల్లభాయ్ పటేలు ఈ ఆలయాన్ని పునరుద్ధరిస్తామని చెప్పి ఒక తీర్మానం చేయడం జరిగిందనమాట. ఆ తీర్మానం వల్లనే ఈ సోమనాథ టెంపుల్ని మరలా పునరుద్ధరించి భక్తులకు దర్శించుకునే యోగ్యం కల్పించాలని చెప్పి సర్దార్ వల్లభాయ్ పటేలు కృషి వల్ల అది పునరుద్ధరణ జరిగిందనమాట. సో ఆ తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ మరణించడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఒక్క సంవత్సరంలో ఈ సోమనాథ టెంపుల్ని పూర్తిగా పునరుద్ధరించి అప్పుడు స్వయంగా మన రాష్ట్రపతి అయిన బాబు రాజేంద్ర ప్రసాద్ చేతులతో దీన్ని పునరుద్ధరించడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఆలయం దేదీప్యమానంగా భక్తులు రావడం, సో దినదినాన ఆ సోమనాథ టెంపుల్ అభివృద్ధి చెంది ఈ రోజుకు పటిష్టమైన ఒక సంపూర్ణమైన దేవాలయంగా మారడం జరిగింది.
మనం చరిత్ర చూసినట్టయితే శివుడు చరి జ్యోతిర్లింగాలలో మొట్టమొదటి ద్వాదశ జ్యోతిర్లింగమైన సౌరాష్ట్ర సోమనాథ సో ఇలా వస్తుందన్నమాట. సో ఈ జ్యోతిర్లింగంకున్న ప్రాముఖ్యత అనేది ప్రపంచంలో కూడా ఏ లింగానికి లేదని చెప్పి భక్తులు చెప్తుంటారనమాట. సో ఇది ఒక విశిష్టమైన దేవాలయం. సో ఇక్కడ పశ్చిమ తీరాన సముద్రం ఎప్పుడు ఆ శివలింగాన్ని తాకుతూ మరియు నీళ్ళలో తేలియాడే ఒక సంక్లిష్టమైన శివలింగంగా ఇది పేరుగాంచిందనమాట. ఇట్లాంటి ప్రాముఖ్యతమైన ఈ దేవాలయాన్ని సుల్తానులు మరియు మహమ్మదీయులు దీన్ని ధ్వంసం చేయడం జరిగింది. ధ్వంసం చేసిన తర్వాత భక్తులు తమ తమ భక్తిని చూపించి ఆ దేవుడు ఆశీస్సులు పొందాలని చెప్పి ఎప్పుడు కూడా ఆ సోమనాథ్ టెంపుల్ని సజీవంగా ఉంచడానికి వెయ్యి సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఆ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత ఆ రాష్ట్రం అంటే గుజరాత్ రాష్ట్రం ఆ దేవాలయాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాన్ని ఒక సుందరమైన ఆలయంగా ఇప్పుడు తీర్చిదిద్దడం జరిగింది. ఇప్పుడు భారతదేశ భారతదేశంలోనే సోమనాథ టెంపుల్కు ఒక విశిష్టమైన ప్రాముఖ్యత కలగడం జరిగిందనమాట. సో ఇంతటి చరిత్ర ఉన్న ఈ ఆలయం ధ్వంసం కావడం అంటే మొట్టమొదటి దాడి చరిత్రలో ఏ ఆలయంపై కూడా ఇన్ని దాడులు జరగలేదన్నమాట. కేవలం సోమనాథ టెంపుల్పై చరిత్రలో నాలుగు సార్లు దాడులు జరిగింది. నాలుగు సార్లు ఈ దేవాలయాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించారు. అయినా భక్తుల శివ భక్తుల ఆశీస్సులతో శివుని కృప వల్ల ఈ ఆలయం అనేది మరలా పునరుద్ధరించి ఇంకా వెయ్యి కాదు కొన్ని వేల సంవత్సరాలకు కూడా సజీవంగా ఉండేటట్టు ఈ ఆలయాన్ని తీర్చిదిద్దడం జరిగింది. సో ఈ సందర్భంగానే నరేంద్ర మోడీ ఒక భావోద్వేగమైన వ్యాసాన్ని ఈ సోమనాథ్ టెంపుల్పై రాయడం జరిగిందనమాట. Thank you.